శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
అర్హులైన ప్రతి లబ్ధిదారునికి సకాలంలో రేషన్ సరుకులు ఇవ్వాల్సిందే అని వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గూడా నర్సారెడ్డి తేల్చి చెప్పారు. ఈ మేరకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారుల సమక్షంలో మండలంలోని రేషన్ షాపుల డీలర్లతో తెలుగుదేశం పార్టీ నేతల ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మాట్లాడుతూ 60 ఏళ్లు దాటిన వృద్ధులకు ఇంటికి రేషన్ సరుకులు అందించడం లేదని డీలర్లను నిలదీశారు. ఇష్టమైతే పనిచేయండి, లేకుంటే గౌరవప్రదంగా తప్పుకోండి అని కోరారు. అదేవిధంగా రేషన్ బియ్యమును లబ్ధిదారుల నుంచి కొనుగోలు చేసి బ్లాక్ మార్కెట్లో తరలిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ప్రజలకు క్షేత్రస్థాయిలో సేవలు అందించేందుకు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. అలాంటిది రేషన్ లబ్ధిదారులకు సకాలంలో సరుకులు పంపిణీ చేయకపోవడం, వాటిని అమ్ముకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే మాత్రం సహించేది లేదన్నారు. ఈ ముఖాముఖి సమావేశంలో sarpanch Nallagonda Sujana, deputy tahsildar Obaiah, civil supplies DT Srinivasulu, ration డీలర్ల సంఘం అధ్యక్షులు అల్లాబక్షు, టీడీపీ మండల కో క్లస్టర్ ప్రతినిధులు చేబ్రోలు వసంతరావు, మంచాల శ్రీనివాసులు నాయుడు, సీనియర్ టీడీపీ నేతలు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, గువ్వల కృష్ణారెడ్డి, కోడూరు నాగిరెడ్డి, గణేష్ శ్రీనివాసులు నాయుడు, గురజాల గోపి, ఏగినేని శ్రీనివాసులు, తాళ్ళూరి మాధవ, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా అవినీతి జరిగిందని మాకు తెలిస్తే మేము ఫస్ట్ కంప్లైంట్ మీ మీద చేస్తాము. మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారో ఏం చేస్తారో మాకు తెలియదు. అది మాకు మా గవర్నమెంట్లో మా ఎమ్మెల్యే గారికి, మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రము మేము సహించే ప్రసక్తే లేదు. ఇష్టం ఉంటే చేయండి, ఇష్టం లేకుండా ఉంటే తప్పుకొని మా కార్యకర్తలు అల్లాడిపోయి ఉన్నారు, కొంతమంది న్యాయమైన చేయండి. అది న్యాయం చేయండి అంటే తప్పకుండా న్యాయం జరుగుతుంది కదా, ఇంకోటి అవకాశం వస్తుంది కదా. మా వాళ్ళు కూడా అల్లాడిపోతాము. తప్పించుకుంటే తప్పు మేము ఎందుకు కనిపించుకోవాలి? మేము ఈ
చేయగలిగితే చేయండి రూల్స్ ప్రకారం చేయలేకపోతే
అదే చెప్తున్నాను, నేను చెప్తా. అందుకని ఏంటంటే మీరు మాత్రం కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. నిబంధనలతో వాళ్ళని మాత్రం అల్టిమేట్ జారీ చేసి ఎక్కడ డబ్బు ఇచ్చిన దాఖలాలు మాత్రం కనపడకూడదు.
ఉన్నది ఉన్నట్టు యాజ్ పర్ ప్రొసీజర్ చేయండి సార్.
బియ్యము వాళ్ళకి జారాలి, ప్రతి మనిషికి జారాలి. జారకుండా నాకు వద్దులయ్యానంటే ఆ డబ్బులు మాత్రం ఇవ్వద్దు. వాళ్ళకి ఇచ్చేది 10 రూపాయలు, గవర్నమెంట్ 43 రూపాయలు, 33 రూపాయలు నష్టం.
ఎవరికి ఇస్తున్నారు రేషన్ కార్డు? వైట్ కార్డు ఎవరికి ఇవ్వాలా? ఏమి లేనివాడికి ఇవ్వాలా? కొన్ని కోట్ల రూపాయలు ఉండే వాళ్ళకి ఇచ్చున్నారు. మొత్తం ముందే యారండి అసలు రూపాయి అర్ధ రూపాయి కాదు, కొన్ని కోట్లు.
నాకు ఇచ్చిన కాడికి నేను ఇచ్చేసినాను అంతే. అతను 10 కేజీలు ఇస్తే 10 కేజీలు ఇచ్చేసిండు. మీరు ఇచ్చిన 10 కేజీలు 20 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది, 10 కేజీలు ఇస్తుంది. మీరు చేసిన పొరపాటుకి అక్కడ వాళ్ళకి అమౌంట్ ఇవ్వడము, అది ఒక కేజీ 1 రూపాయి 2 రూపాయలు చేసి అమ్ముకోవడం, అది జగమెరిగిన సత్యం. అది నువ్వు నేనేం మాట్లాడుకోగలే లేదు, ఈ రోజు వచ్చింది కాదు, అనాదిగా జరుగుతుంది. అది ఎవరి కాడ తీసుకోవాలంటే వాళ్ళు వద్దన్న వాళ్ళ కాడ, ఎవరు రేషన్ డబ్బులు మాకు వద్దులే, మాకు ఇస్తే కావాలి రూపాయలు చెప్పి.
మీ డీలర్ల ప్రవర్తన చాలా అతి దారుణంగా ఉంది. వింజమూరు మండలంలో మాకు వచ్చిన సమాచారం కానీ, నా పడిన ఏమో వింజమూరు గ్రామం కాపాడుతుంది కాబట్టి నాకు కూడా తెలిసింది. నేను అంతరక్క విచారించింది కానీ అన్ని రకాలు చూసి నేను టీటీ గారి 15 రోజులు చెప్తున్నా, వింజమూరులో డీలర్ల మీటింగ్ పెట్టాలి, డీలర్లు వైసీపీకి నా కొమ్ము కాస్తానే ఉంటారు, తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనుల్ని మీరు చెడు కార్యక్రమాలు చూపించాలని చెప్పారని మీరు ఆ పని చేస్తున్నారు. 60 సంవత్సరాలకి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పోయి మిమ్మల్ని రేషన్ డీలర్లని పోయి వాళ్ళకి పోయి వాళ్ళు పాపం రాలేరేమో అని చెప్పారని ఆయన ఒక మంచి మనసుతో బ్రహ్మాండమైన హృదయంతో ఆయన మీకు అవకాశం చెప్పి వాళ్ళకి పోయి చేస్తున్నాయంటే మీరు వాళ్ళ దగ్గర పోయేసి తమ్ములు వేయించుకొని ఆ బియ్యం బాగలేవు, ఇక్కడ చిన్న వస్తువులు ఈ డబ్బా బాగలేవు అని ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పేసి ఆ వాళ్ళని ఆ చిల్లర వాళ్ళతో వాళ్ళకి ఇవ్వటము, ప్రభుత్వం మీద మచ్చ తేవటం. చాలామంది నా దగ్గరికే వచ్చి చెప్పిన దాఖలాలు ఉన్నాయి, ఏంది ఈ డబ్బా బియ్యం బాగలేవని అందుకని మేము డబ్బులు ఇచ్చి తీస్తున్నామని. ఇది మంచి ప్రవర్తన కాదు, మంచి పద్ధతి కాదు. మీరు చెయ్యాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎట్లా అయితే మంచిగా చేయాలనుకున్నారో చేయండి. చేయి లేకుండా ఉంటే మీరు రిజైన్ చేసి మీరు మా పార్టీ కార్యకర్తలు గత 5 సంవత్సరాలు నలిగిపోయి ఉండరు, వాళ్ళకి అవకాశం నడుకోలేదు. ఎప్పుడు మేమే ఉండాలి, మేమే ఉండాలి, మేమే ఉండాలని చెప్పంటారు. గవర్నమెంట్ టీచర్ల కన్నా కానీ వాళ్ళకన్నా కానీ ఏదో 60 సంవత్సరాల కన్నా కానీ రిటైర్మెంట్ అని ఉంది కానీ మీరు మాత్రం రిటైర్మెంట్ వారసత్వం. మొన్న ఒక శంకరంలో ఒక సంఘటన జరిగితే వాళ్ళ పిల్లోడికి ఉద్యోగం అంట. ఈ డీలర్షిప్ మళ్ళీ ఒక పిల్లోడికి వేయాలంట. ఎక్కువ పాత్ర ఏం పాత్ర అది? కోర్టు మనం ఒక అవకాశం ఇచ్చేదని నేర్చుకోవాలి. మనం ఈ గవర్నమెంట్ మనం వైసీపీ చేసినాము, వైసీపీ చేసిన పాటు ఈ గవర్నమెంట్ మనం ఎందుకు ఉండాలి? మన వైసీపీ కార్యకర్తలు ఎందుకు చేయాలి ఈ గవర్నమెంట్ అని తప్పుకుంటే మా పార్టీ కార్యకర్తలకు అవకాశం వస్తుంది కదా. మాకు కొంతమందికి అవకాశాలు వచ్చి మాకు ఈరోజు కనీసం మా పార్టీ కార్యకర్తలకి ఒక్క చిన్న చేపిస్తారు లేదు. నల్లగొండలో ఒక అవకాశం వస్తే వీళ్ళు చేసే పని ఆడ 100 మంది డీలర్లు 100 మంది కార్డులు ఉంటే 30 మంది పోతాయి. అంటే డబ్బు పట్టి చేయాలి, అలా అందరికీ చిట్టి చేయాలి. వెళ్ళి మా డీలర్ని ఒక్కరికి వచ్చింది అవకాశం. ఏమైనా టీటీ గారు ఈ రోజుకి వాళ్ళకి ఏమన్నా కానీ వాళ్ళ చక్రంగా అందరికీ రేషన్ పోయిందా?
ఈ నెలలో మనం రాసి ఇచ్చాము సరుకు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.